Hi friends, welcome to my channel. పిల్లలకి మనం ఎన్ని చేసి పెట్టినా వెరైటీ వెరైటీస్ అడుగుతూనే ఉంటారండి. సో చిన్నపిల్లల కోసమే నేనైతే పొటాటోతో ఈ విధంగా అయితే రెసిపీ చేశాను. కంపల్సరీగా ట్రై చేయండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే మనం వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనము కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలాగ వాటర్ వేసుకొని అందులో మనము పొటాటోస్, నేనైతే ఒక 3 పొటాటోస్ తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని ఇలాగ చూడండి బాయిల్ అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాన్ని మొత్తం వాటర్ అంతా స్ట్రైన్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇంకొక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనం ఉడికించిన పొటాటోస్ ఉన్నాయి కదండి, ఈ విధంగా స్మాష్ చేయాలి. మీ దగ్గర స్మాషర్ లేకపోతే నార్మల్గా హ్యాండ్తో ప్రెస్ చేసినా అయిపోతుంది, అది పెద్ద ప్రాబ్లం కాదు. సో ఇలాగ మెత్తగా స్మాష్ చేసుకున్నాం కదండి పొటాటోస్ని. ఇందులోనే ఒక 4-5 బ్రెడ్ పీసెస్ అయితే నేను వేసుకుంటున్నాను. తడిపి వేసుకుంటే వాటర్ ఉంటుంది కాబట్టి మనము కలుపుకున్నప్పుడు ఈక్వల్ క్వాంటిటీ రాదు. సో దానికోసం నేను డ్రైగా ఉన్న బ్రెడ్నే ఇలాగ తీసుకున్నాను. ఇందులోనే 1 spoon red chilli flakes, 1 tablespoon coriander powder, 1 tablespoon garam masala powder, రుచికి తగ్గ సాల్ట్, కొద్దిగా కారం, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా కలిపాం కదా. ఇప్పుడు ఇందులోనే 1 tablespoon corn flour, 1 tablespoon all purpose flour, ఇది కూడా ఇలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలాగ చూడండి చేసాం కదా. ఆయిల్ వేసుకోవడం వల్ల మన పిండి చేతికి అంటుకోదు. సో ఇలాగ మనము చూడండి రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చింది కదా. నేనైతే ఇలాగా ఒక పీస్ అయితే తీసుకొని చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే నేనైతే రోల్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా రోల్ అయిపోతున్నాయి కదా. ఇలాగే సేమ్ నేనైతే 4 పార్ట్స్ లాగా తీసుకున్నాను. ఈ 4 పార్ట్స్ని సేమ్ ఇలాగే ఈ విధంగానే చేస్తున్నాను. చూడండి వీడియో కనుక చూస్తే మీకు బాగా అర్థమైపోతుంది. ఈ విధంగానే నేను 4 బాల్స్ కూడా ఇలాగే రౌండ్ అప్ చేశాను. ఇలా చేసాం కదండి. ఇప్పుడైతే నైఫ్ తీసుకొని చిన్న చిన్న చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చిన్న చిన్న ముక్కలుగా ఇలాగ కట్ చేసుకోవాలి. సేమ్ మొత్తం 4 పీసెస్ కూడా అలాగే చేసుకోవాలి. సో ఇలాగ క్యూబ్ లాగా చేసుకొని దానిపైన మన దగ్గర ఫోక్ ఉంటుంది కదండి, ఆ ఫోక్తో చూడండి ఇలాగ ప్రెస్ చేయగానే షేప్ అనేది వస్తుంది. సో ఇలాగ వచ్చినవన్నీ నేనైతే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూడండి మొత్తం అన్నీ నేను ఇలాగే తీసుకొని ఒక ప్లేట్లో అయితే తీసుకుంటున్నాను.
కంపల్సరీగా ట్రై చేయండి, చాలా ఈజీ అండి. ఇంట్లోనే మనం ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఇలాగ ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 by 1 pieces వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మన కడాయిలో ఎన్ని పీసెస్ పడితే అన్ని పీసెస్ వేసుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, నాకైతే కడాయిలో కొంచెం ఎక్కువ పీసెసే పడుతున్నాయి. సో నేను నా కడాయికి ఎన్ని పీసెస్ పడితే నేను అన్ని పీసెస్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటాను. ఇంట్లోనే ఇలాగా పొటాటోస్తో చాలా సింపుల్ రెసిపీస్ చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి, పెద్ద కష్టం ఏం కాదు, చాలా సింపుల్ ప్రాసెస్. చూడండి, ఇలాగ మనం ఇంట్లో చేసి పెట్టడం వల్ల బయట ఫుడ్ అనేది పిల్లలు అవాయిడ్ చేస్తారు. సో దానికోసం చూడండి, ఇప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదండి, అవైతే నేను తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయి కదండి, మనకి చూస్తున్నప్పుడే కొంచెము క్రంచీగా అనిపిస్తుంది. ఇలా అయితే మొత్తం అన్నీ తీసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ఇప్పుడైతే వీటిని కెచప్తో సర్వ్ చేస్తున్నాను. సో దీనికోసం నేనైతే ముందుగా కెచప్ వేసేసుకున్నాను. దాని తర్వాత ఫ్రై చేసుకున్న ఈ బైట్స్ అయితే ఉన్నాయి కదండి, ఇవి కూడా నేను ఈ ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నాను. చాలా క్రంచీ అండ్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తింటారు. చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe friends, మర్చిపోకండి. ఇప్పుడు చూడండి, మా బేబీ కూడా తింటుంది. చూడండి, రెడీ అయిపోయింది మా బేబీ తినడానికి. చూడండి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ చేయడం వల్ల పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి, చాలా ఇష్టంగా తింటారు. మనము ఇవ్వకముందే వాళ్ళు తింటారు.
ఉంది. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని లేకపోతే వీడియోను మర్చిపోతున్నా. Bye bye. వీడియోలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని మర్చిపోతున్నారు. Bye bye.